ఇంకా ప్రజలందరికీ కూడా నేను చెప్పేది ఒకటే, ఎందుకంటే ఇప్పుడు దాకా నేను చెప్పాను, మీరు సరైన నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే మన కావలి నియోజకవర్గ అభివృద్ధి మనకి కావాలి, కావలి పట్టణం కూడా కనకపట్నం కావాలన్నదే మా యొక్క ధ్యేయం. కాబట్టి ఈరోజు ఒక రామాయపట్నం పోర్టు, ఒక ఫిషింగ్ హార్బరు, అదేవిధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ రోడ్స్ కొన్ని ఇవన్నీ కూడా తేవడం వల్ల ఈ పక్క మనకి ఇండస్ట్రీ వచ్చేదానికి అవకాశం ఉంటుంది, మన బిడ్డలకి ఉద్యోగ అవకాశాలు వచ్చేదానికి అవకాశం ఉంటుంది, రైతాంగానికి ల్యాండ్స్ వాల్యూ పెరిగేదానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా సైట్ వాల్యూస్ పెరగడం వలన ఈరోజు ఎంతోమందికి లక్షాధికారులు కోటీశ్వరులు అవుతా ఉన్నారు. అదేవిధంగా ఈరోజు వ్యాపారం కూడా అభివృద్ధి చెందుద్ది ఒక పోర్ట్ అనేది కావడం వల్ల ఇవన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి అదేవిధంగా హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా నన్ను మీ అందరి ఆశీర్వాదంతో గెలిపిస్తున్నారు కాబట్టి తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఒక ఎమ్మెల్యేగా కాకుండా ఒక ఉన్నత స్థాయిలో కూడా నాకు అవకాశం ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి తప్పకుండా కావలి నియోజకవర్గ ప్రజలంతా కూడా ఆలోచించి ఒక మంచి సరైన నిర్ణయం తీసుకొని మంచి మెజార్టీతోటి మనం జగనన్నకి కానుక ఇస్తే ఆ అవకాశాన్ని జగనన్న నాకు గడిస్తాడు. మన కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవడానికి ఒక మంచి అవకాశం కావలి నియోజకవర్గ ప్రజలంతా కూడా ఇవ్వాలని నేను మనసారా కోరుకుంటూ, అదేవిధంగా విజయసాయి అన్న గారు కూడా ఈరోజు మనకి ఒక మంచి వ్యక్తి, మనకి జగనన్న తర్వాత జగనన్న లాంటి వ్యక్తి ఈరోజు మన పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేయడం వల్ల ఆయన సహకారంతో మనం రేపు గెలిచిన తర్వాత మన ప్రాంత అభివృద్ధికి ఏవైతే కావాలో అవన్నీ కూడా మనం శాంక్షన్ చేయించుకొని కావలి నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా మేమంతా కూడా మీ అందరి ఆశీర్వాదంతో పనిచేస్తాం. తప్పకుండా కావలి నియోజకవర్గాన్ని ప్రపంచ పడంలో, అంటే ప్రపంచ పడంలో ఉండాలంటే ఒక పోర్టు కానీ ఒక ఎయిర్పోర్ట్ కానీ ఉండగా ఆ రెండు కూడా కంప్లీట్ చేసి ఆ ప్రపంచ పడంలో కావలి అనే పేరు చూపించే విధంగా చేస్తామని నేను ప్రజలందరినీ కోరుకుంటూ, తప్పకుండా మీ అందరి ఆశీర్వాదం తప్పకుండా జరగబోయే రెండు వేల ఇరవై నాలుగు జరగబోయే మే పదమూడు తారీఖు జరగబోయే ఎన్నికల్లో మీరు మమ్మల్ని అంతా కూడా ఆశీర్వదించి మీ యొక్క అమూల్యమైన ఓటుని నాలుగో నెంబర్ ఫ్యాన్ గుర్తు మీద వేసి నన్ను అదేవిధంగా విజయసాయి రెడ్డి గారిని గెలిపించాలని కోరుతున్నాను.